మీడియా ప్రతినిధులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి ప్రకాశం జిల్లా మేదరమెట్ట దగ్గర సిద్ధం సిద్ధం అని రావాలని ప్రజలందరినీ పిలుస్తూ ఉంటే ఈయనేదో సభకి జనాలను పిలిపించి ప్రజలకు ఏదో చెప్తాడనుకున్నాం. యాక్చువల్గా మన ఏపీ రాష్ట్రం మొత్తం మీద మద్యం షాపులకి మద్యం చేరకుండా డైరెక్ట్గా లారీలు లారీలు మందును తీసుకొని వచ్చి రోడ్లమ్మట పెట్టి యథేచ్ఛగా ఒక్కసారి మన చూడండి, ఎక్కడ పడితే అక్కడ మద్యాన్ని పిల్లలకు తాపి తప్పతాగి మరి బస్సులకు ఎక్కకుండా రోడ్ల మీదనే పడిపోయే పరిస్థితి ఒకసారి ఈరోజు siddham sabha యొక్క ముఖ్య ఉద్దేశం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి సభకు జనం పోకపోయినా గ్రీన్ మ్యాట్లు వేసి ప్రజలు వచ్చినట్టుగా సృష్టించబోయారు. మరి దానికి సంబంధించి కూడా ఒక విజిల్స్ చూపిస్తాను చూడండి. మరి ఒకసారి చూడండి.
సిద్ధం సభలో గ్రాఫిక్స్ మాయాజాలం గుట్టురట్టయింది. ఒక్క డ్రోన్ చూడగానే వైసీపీ నేతలు తెగ ఆందోళన చెందారు. డ్రోన్ ను వెంటనే డౌన్ చేయాలంటూ మంత్రి అంబటి రాంబాబు కేకలు వేశారు. డ్రోన్ విజువల్స్ బయటకు రావడంతో siddham sabha గాలిపోయినట్లయింది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులతో cm jagan తీవ్ర టెన్షన్ లో ఉన్నారు. ఈ విషయం ఆయన స్పీచ్ లో స్పష్టంగా కనిపించింది. గతంలో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయంటూ బీజేపీపై విమర్శలు కురిపించారు. అయితే ప్రధాని మోదీతో పాటు బీజేపీ పేరెత్తేందుకు మాత్రం ఆయన భయపడ్డారు. ఇక ఎప్పటిలాగానే ఎల్లో మీడియా అంటూ ఏబిఎన్, ఆంధ్రజ్యోతిని ఆడిపోసుకున్నారు cm jagan. తనకు ఎల్లో మీడియా తోడుగా లేదంటూ, పొత్తులతో తనను ఒంటరి చేశారంటూ మరోసారి సింపతి గేమ్ ప్లే చేశారు.
దయచేసి ఆ డ్రోన్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి. ఆ డ్రోన్ ఎవరిదో ఎగురుతుంది, దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి. అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి. దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి. దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ నా అది ఎవరి ప్రమేయం లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా ఎవరో ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి. దాన్ని police has to hand over that drone without permission. సిద్ధ సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు. Down the drone immediately. Okay. దయచేసి ఆ డ్రోన్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి.
మరి ఒకసారి చూసాం కదా, అంటే మీడియా ప్రతినిధులు కూడా వీళ్ళ యొక్క వీడియోలు చూడటానికి రాకూడదు. ఓన్లీ గ్రీన్ మ్యాట్ వేసి వాళ్ళు జనం వచ్చినట్టుగా చూసేదే ప్రజలు నమ్మాలి. ఇది ఈ యొక్క siddham sabha యొక్క ప్రధాన ఉద్దేశం. మరి అదేవిధంగా ఇంకొక వీడియో చూపిస్తాను, చూడాలి మనందరం కూడా.
విధంగా మీడియా వాళ్ళు లేకుండా, ఎవరూ లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఓన్లీ లిక్కర్ మాఫియాగా తయారు చేసి ప్రజలను తప్పదాగి రోడ్ల మీద పడుకోబెట్టి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగపరిచేలాగా ఒట్టి బస్సులని, ఆర్టీసీ బస్సుల్ని ఒట్టిగా అదేదో సినిమాలకైనా మన యొక్క కోట శ్రీనివాసరావు కూతురు కోసము ఇవ్వలేదని అప్పుడు మనందరం చూసి రాయంప్రసాద్ చుట్టూరు తిరుగుతూ ఉంటారు. కార్ల బస్సుల్ని, ప్రైవేట్ ఆర్టీసీలని ఏ విధంగా అయితే తిప్పాడో అదేవిధంగా ఈ యొక్క ప్రకాశం జిల్లా చుట్టూరు ఆర్టీసీ బస్సులు అయితే తిరిగినాయి. కానీ ఈ బస్సులో బస్సుకి ఇద్దరు, ముగ్గురు, నలుగురు తప్ప జనం ఎక్కలేని సంగతి కూడా ప్రజలందరూ చూశారు. ఈరోజు siddham sabha 15 లక్షల మందితో చేస్తున్నామన్న ఈ siddham sabha చూస్తే అది ఒట్టిపోయి మినిమం 50,000 కూడా లేకుండా గాలిపోయే పరిస్థితి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మేము చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో siddham siddham అంటూ 175 ఏదైతే మీరు చెప్తా ఉన్నారో ఆ లాస్ట్ అక్షరం తీసేసి ఆ 17 కూడా వస్తాయో రావో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఏపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఈరోజు ప్రజెంట్ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలకి ఇదే నిదర్శనమని కూడా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో JANASENA, బీజేపీ, టీడీపీ కలిసి 175 నియోజకవర్గాల్లో 160కి పైగా నియోజకవర్గాల్ని కైవసం చేసుకోబోతా ఉంది. ఏదైతే ఈ వైసీపీ పాలనని మట్టుబెట్టి ప్రజలకి స్వేచ్ఛగా బతికే విధానాన్ని తేబోతా ఉందని కూడా ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే 40 రోజులలో ప్రజలందరూ ఆలోచన చేయాలి. మనం తప్పదాగి రోడ్ల మీద పండుకోబెట్టే ఈ ప్రభుత్వం కావాలా? ప్రజలకి ఏదైతే PAWANKALYAN గారు చెప్పారు, నాకు ముఖ్యమంత్రి పదవి పని లేదు, మనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కాపాడటానికే నేను వస్తా ఉన్నానని ఏదైతే చెప్పాడో PAWANKALYAN గారిని వారి యొక్క మాటల్ని విని ప్రజలందరూ కూడా మనం ఈ యొక్క అలయన్స్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీ సైకా పాలన పోతుందని కూడా మీ అందరినీ విన్నవిస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు ఏ ప్రభుత్వం అయితే మనకు బాగుంటుంది, మనకి మన పిల్లల భవిష్యత్తు కావాలి అంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మనకి ఎవరి ప్రభుత్వము అయితే షేపు అని కూడా మీరు అందరూ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి రాబోయే రోజుల్లో మన అలయన్స్లో PAWANKALYAN గారు ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నారో వారి ప్రభుత్వం వచ్చే విధంగా మీరందరూ ఆలోచించి ఓట్లు వేస్తారని విన్నవించుకుంటా ఉన్నాను. జై హింద్, జై JANASENA.